మే 20వ తారీకు నాడు జరగబోయే దేశవ్యాప్త సమ్మె విజయవంతం చేయుట కొరకు HPCL C గేట్ (ఆపోజిట్ కళ్యాణ్ హాస్పిటల్) వద్ద అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమావేశం జరుపడమైనది. ఈ సమావేశంలో కార్మికులను ఉద్దేశించి జిల్లా INTUC ప్రధాన కార్యదర్శి బోగవిల్లి నాగభూషణం మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి మరియు వారి మిత్రపక్షాలు కార్మికులకు నష్టదాయకమైన నాలుగు కార్మిక కోడులు తీసుకురావడం వల్ల కార్మికులకు అన్యాయం చేస్తూ కార్పొరేటర్ సంస్థలకు కొమ్ము కాచే విధంగా ఉన్నాయని, దానివల్ల కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని తెలియజేయడమైనది. కార్మికులకు అన్యాయం జరిగితే సమ్మె చేసే హక్కు కోల్పోతామని, ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్సు, ఫైనల్లో గ్రాడ్యుటీ మొదలగున్నవి రాకుంటా పోతాయని, కార్మిక శాఖ అధికారులు కూడా అడగడానికి అవకాశం లేకుండా పోతుందని, పర్మనెంట్ ఉద్యోగాలు పోయి టైం స్కేల్ ఉద్యోగాలు వస్తాయని, రోజుకి 8 గంటలు పని దినాలు పోయి వారికి నచ్చిన గంటలు పని చేయించుకుంటారని, కాబట్టి కార్మికులు, కర్షకులు అందరూ ఏకమై అధికారంలో ఉన్న బిజెపి ప్రభుత్వం చేస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా 20వ తారీఖు అందరూ సమైక్యత అవ్వాలని కోరడమైనది. ఈ సమావేశంలో జిల్లా YSRTUC అధ్యక్షులు శ్రీ అనిల్ కుమార్, CITU జిల్లా కార్యదర్శి శ్రీ పైడిరాజు లక్ష్మణమూర్తి, AITUC నాయకులు కసిరెడ్డి సత్యనారాయణ, INTUC నాయకులు ఎస్ తాతబాబు, పెద్దాడ కుంచారావు, శ్రీ రాజేష్ బ్యాండ్ షాప్ నాయకులు రామచంద్రరావు మొదలవారు పాల్గొని కార్మికులను ఉద్దేశించి ప్రసంగించడం అయినది.
లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. కార్మికులు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. హెచ్పిసిఎల్లో స్థానికులకు 70% ఉపాధి కల్పించాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడుకుందాం. ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడుకుందాం. విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి. స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపులు ఆపాలి. హెచ్పిసిఎల్లో కార్మిక హక్కులు కాపాడుకుందాం. నాలుగు లేబర్ కోడ్లు తక్షణమే రద్దు చేయాలి. కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు పోరాడతాం. మే 20 తేదీన జరిగే సమ్మెను జయప్రదం చేయండి. మే 20 తేదీన కార్మిక హక్కులు కాపాడేటువంటి సమ్మెను జయప్రదం చేయండి. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఈఎస్, పిఎఫ్ సక్రమంగా అమలు చేయాలి. స్థానికులకు 70% ఉపాధి కల్పించాలి. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి.